గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో చినకాకాని లిమిట్స్లో 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. చినకాకాని వై జంక్షన్ సమీపంలో ఒకప్పటి క్యాన్సర్ ఆసుపత్రి ప్రాంగణంలో ప్రస్తుతం 100 పడకల జనరల్ ఆసుపత్రిగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు దీన్ని శాంక్షన్ చేయించారు. ఈ నిర్మాణ పనులు, మట్టి పనులు జరుగుతున్నాయి. నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. నేషనల్ హైవే అంటే గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేలో మంగళగిరి నియోజకవర్గం చినకాకాని ప్రాంతంలో ఈ 100 పడకల ఆసుపత్రి ఒక మోడల్ ఆసుపత్రి నిర్మాణ పనులకి శ్రీకారం చుట్టారు. ఇటీవల భూమి పూజ చేశారు నారా లోకేష్ గారు. ఇప్పుడు మట్టి పనులు చేస్తున్నారు నేషనల్ హైవేలో. ఈ ప్రక్కనే మనం చూడొచ్చు అనమాట. ఇదంతా చినకాకాని జనరల్ ఆసుపత్రి కేటాయించిన స్థలం అన్నమాట. దీంట్లో ప్రత్యేకంగా ఒక మోడల్ ఆసుపత్రి ఆధునిక హంగులతో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి 100 పడకలు ఉండే విధంగా ఏర్పాటు చేయనున్నారు. ఇది నేషనల్ హైవే అన్నమాట. విజయవాడ గుంటూరు నేషనల్ హైవేలో చినకాకాని వై జంక్షన్ నేతన్న సర్కిల్ సమీపంలో ఈ చినకాకాని 100 పడకల ఆసుపత్రి మనం చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో ఎన్ఆర్ఐ ఆసుపత్రి సమీపంలో మనం ఈ జనరల్ ఆసుపత్రి ఉండటం ఎంతో విశేషమని చెప్తున్నారు. చాలా కాలంగా మంగళగిరి ప్రాంత ప్రజలకి 100 పడకల ఆసుపత్రి కావాలని 20-30 సంవత్సరాలకు పైగా ఇక్కడ ప్రజలు కోరుతుంటే ఇటీవల ఈ ప్రజా సమస్యని మంత్రి నారా లోకేష్ గారు పరిష్కరించి దీనికి నిధులు కేటాయించారు. రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణలో ఇక్కడ ప్రత్యేకంగా 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ విధంగా మట్టి పనులు చేస్తున్నారు, మట్టిని చదును చేస్తున్నారు. గ్రౌండ్ మొత్తం ఈ ప్రొక్లైన్ ద్వారా ఈ విధంగా కొన్ని చెట్లుంటే తొలగింపు చేస్తున్నారు. జంగిల్ క్లియరెన్స్ చేసేసారు. దాదాపుగా మట్టి పనులు చేస్తున్నారు. నిర్మాణ పనులు కూడా ప్రారంభిస్తున్నారు చివరి మార్గంలో. ఏదైనా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో మంగళగిరి నేషనల్ హైవే సమీపంలో ఈ చిన్నకాకంలో ఈ జనరల్ ఆసుపత్రి నిర్మాణం చేపడతాం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఇది నేషనల్ హైవే కాబట్టి నేషనల్ హైవేకి ప్రక్కనే ఉండటం వల్ల ఎందరికో ఉపయోగకరంగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మట్టిని చదును చేసే కార్యక్రమం చేపట్టారు. మట్టి పోసి చదును చేస్తున్నారు. జంగిల్ క్లియరెన్స్ కూడా పూర్తి అయిపోయింది. ఆ చివరగా నిర్మాణ పనులు చేపట్టారనమాట.
ఒక ఏడాది కాలంలో ఈ నిర్మాణ పనులు పూర్తి చేయాలని మంత్రి లోకేష్ గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా అధికారులు పనుల్లో వేగవంతం చేశారనే చెప్పాలి. ఒక ఏడాదిలో నిర్మాణ పనులు పూర్తి చేసి ఈ ఆసుపత్రి ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. అంటే గుంటూరు విజయవాడకి వెళ్లకుండానే మంగళగిరి వాసులకి, మంగళగిరి సమీప గ్రామాల ప్రాంతంలో ఉండే ప్రజలందరికీ కూడా ఇది ఉపయోగకరంగా కనిపిస్తుంది అన్నమాట. అటు గుంటూరు కానీ ఇటు విజయవాడ కానీ వెళ్లకుండానే మోడల్ ఆసుపత్రిగా, ఒక మల్టీ మోడల్ ఆసుపత్రిగా నిర్మాణ పనులు చేపట్టనున్నారు. పెద్ద ఆసుపత్రి నిర్మాణం చేస్తారన్నమాట ఇక్కడ ప్రత్యేకంగా. ఇది నేషనల్ హైవే, ఇటు నుంచి డైరెక్ట్గా మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. గుంటూరు విజయవాడ నేషనల్ హైవే ప్రక్కనే చిన్నకాకానిలో మనం చూడవచ్చు. ఇదే చిన్నకాకానిలో ఎన్ఆర్ఐ ఆసుపత్రి కూడా ఉంది. జేఎంఐటిఐ ఉంది, ఎన్ఆర్ఐ ఆసుపత్రి ఉంది. అభివృద్ధి చెందుతున్న చిన్నకాకాని మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో అంతర్భాగంగా ఉంది. ఒకప్పుడు గ్రామంగా ఉండేది, ప్రస్తుతం మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో చిన్నకాకాని అంతర్భాగంగా ఉంది. ఈ సమీప ప్రాంతంలో చాలా అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు ఇవన్నీ కూడా చాలా వెలుస్తున్నాయి. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గానికి ఈ విధంగా 100 పడకల ఆసుపత్రి కేటాయించడం ఎంతో సంతోషమని ఈ ప్రాంతంలో ప్రజలు చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని కూడా కోరుతున్నారు. చాలా కాలం నుంచి పరిష్కారం కాని సమస్యకి నారా లోకేష్ గారు చక్కని పరిష్కారం చేశారని కూడా ఇక్కడ రైతులు కూడా చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే ఇటువైపు నేషనల్ హైవే ఉంది కాబట్టి అటు మంగళగిరి, ఇటు నేషనల్ హైవే, అదేవిధంగా విజయవాడ గుంటూరు నేషనల్ హైవే ఉండటం వల్ల సమీప ప్రాంతంలోని అంటే సమీప గ్రామాల వాసులందరూ కూడా విజయవాడ గుంటూరు వెళ్లకుండా నేరుగా మంగళగిరిలోనే ఇక్కడ చికిత్స పొందేందుకు అవకాశాలు కల్పిస్తున్నారన్నమాట. అది 100 పడకల ఆసుపత్రిగా, ఒక మోడల్ మల్టీపర్పస్ ఆసుపత్రిగా అభివృద్ధి చేయనున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో, అన్ని రకాల హంగులతో రోగులకు సేవ చేసేందుకు విశేషమైన సదుపాయాలతో, ల్యాబులతో అన్ని రకాల అవకాశాలు కల్పించే విధంగా, అందరికీ అందుబాటులో ఉండే విధంగా, ముఖ్యంగా ఈ ప్రాంతంలో చేనేత కార్మికులు ఎక్కువగా నివసిస్తుంటారు, వారికి అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి నిర్మాణ పనులు శ్రీకారం చుట్టారని చెప్పాలి. నేషనల్ హైవే ఇది. చిన్నకాకంలో ఐటీఐ విద్యా సంస్థ ఉంది, ఎన్ఆర్ఐ ఆసుపత్రి ఉంది, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ ఉంది. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న చిన్నకాకాన్ని మనం చూడొచ్చు. ఈ చిన్నకాకాని మంగళగిరి నియోజకవర్గంలో ఉంది. చిన్నకాకాని మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఒకప్పుడు గ్రామంగా ఉండేది, రైతులకు కనిపిస్తూ ఉంటారు. ప్రస్తుతం కార్పొరేషన్ లిమిట్స్లో ఉందన్నమాట. ఈ చిన్నకాకాని దాటంగానే కాజా, నంబూరు, గుంటూరు వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవేలో ఉండటం వల్ల చిన్నకాకాని చాలా అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. ఈ ప్రాంతంలో చిన్న చిన్న పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ జంగిల్ క్లియరెన్స్ పూర్తి అయిపోయింది. నిర్మాణ పనులకి శ్రీకారం చుట్టారనమాట.
ఏదైనా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరిలో ఈ విధంగా 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి శ్రీకారం చుట్టడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు, రైతులు, మహిళలు చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన నిర్మాణం పూర్తి చేయాలని కూడా కోరుతున్నారు. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉన్నట్లయితే పేద వర్గాలకి మరింత ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి కాబట్టి ఈ ప్రాంతంలో బలహీన వర్గాల వారు ఎక్కువగా నివసిస్తారు కాబట్టి వారికి అందుబాటులో ఉండే విధంగా తగిన చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధతో ఈ నిర్మాణానికి శ్రీకారం చుట్టారని చెప్పాలి. చినకాకాని జనరల్ ఆసుపత్రి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. నేషనల్ హైవే ఇది. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని ప్రక్కనే చినకాకాని ఉండటం, చినకాకాని మంగళగిరిలో అంతర్భాగంగా ఉండటం వల్ల ఈ ప్రాంతం భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా చూడొచ్చు అన్నమాట. ఏదైనా ఈ ప్రాంతం గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందుతుందని చెప్పాలి. నేషనల్ హైవేలో చినకాకాని 100 పడకల ఆసుపత్రి, మంగళగిరి నియోజకవర్గం.